నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది అనటానికి ఇవాళ ధర్మపురి నియోజకవర్గంలో జరిగిన ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడే దానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళే సవాలు విసురుతారు. కొప్పులీశ్వర్ గారు ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏం చేయాలని చెప్పి అన్నది కాంగ్రెస్ పార్టీ, సవాలు విసిరింది కాంగ్రెస్ పార్టీ. దానికి స్పందించి మా పార్టీ నాయకులు, మా కార్యకర్తలు చర్చకు వస్తే ఇవాళ భయపడి చర్చించే దమ్ము లేక అడ్లూరి లక్ష్మణ్ గారు ఎమ్మెల్యే అయినాక, ప్రభుత్వ విప్ అయిన తర్వాత ఒక నయా పైసా తీసుకురని అడ్లూరి లక్ష్మణ్ గారు తరపున ఇవాళ పోలీసులను తీసుకొచ్చి ఇవాళ మీరు చర్చకు వచ్చి ఇవాళ మా నాయకుల మీద దాడి చేస్తారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు ధైర్యం ఉంటే, నిజంగా అభివృద్ధి కనుక మీరు చేసి ఉంటే పోలీసులు లేకుండా మీరు చర్చకు రావాల్సింది. పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ మమ్మల్ని ఆపచ్చు, కానీ ప్రజలను మాత్రం ఆపలేరనే విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. మీకు నిజంగా సిగ్గుంటే, ధైర్యం ఉంటే ధైర్యంగా రండి. పోలీసులు ఎందుకే మీకు? నిజంగా మీరు అభివృద్ధి చేశారు కదా, అభివృద్ధి చేసినప్పుడు పోలీసులను తీసుకొని రావాల్సిన అవసరం మీకు ఏమున్నది? ఇవాళ మా పార్టీ కార్యకర్తలకు సమాధానం చెప్పే ధైర్యం లేక, కొప్పులీశ్వర్ గారు చేసిన అభివృద్ధిని చూడలేక ఇవాళ ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు వేయడం కాంగ్రెస్ పార్టీ నాయకులు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు అందర భామలను తీసుకొచ్చి ఇవాళ తెలంగాణలో చూపిస్తుండు, తింపుతుండు. ఏం చూపిస్తుండండి? కేసీఆర్ గతంలో చూపెట్టిన, నిర్మించిన ఆనవాళ్ళను చూపిస్తున్నాడు తప్ప కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలో కూడా ఏమైనా చేసిన ఏమైనా ఉన్నాయా? ఇవాళ ఎప్పటికైనా కేసీఆర్ గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే ఇవాళ ప్రపంచానికి మరోసారి ఇవాళ చూపిస్తున్నారు తప్ప కొత్తగా కాంగ్రెస్ పార్టీ చేసిన విషయం ఏం లేదు. ఇవాళ పక్కనే 10 కిలోమీటర్ల దూరానే ఇవాళ గుల్జార్ హౌజ్లో దాదాపు 17 మంది చనిపోతే ఈ ముఖ్యమంత్రికి పరామర్శించే తీరిక లేదా? గతంలో కొండగట్టులో ఒక బస్సు బోల్తవాడి చనిపోతే ఆ రోజు ఎంతో రాజకీయం చేసిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ 10 కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళను పరామర్శించే తీరిక లేదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పక్కనే 20-30 మీటర్ల దూరాన పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఫైర్ ఇంజన్లు వస్తాయి, కానీ అలా నీళ్లు ఉండయి, ఎలాంటి సేఫ్టీ మెజర్స్ ఉండయి. దానివల్ల ఇవాళ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 17 మంది ఇవాళ హైదరాబాద్లో చనిపోయారంటే దానికి కారణం రేవంత్ రెడ్డి కారణం కదా. వీటి మీద రాండి చర్చించడానికి, ప్రభుత్వ వైఫల్యాల మీద చర్చించడానికి రావాలి తప్ప ఇలా చిల్లర మల్లరగా మా పార్టీ నాయకుల మీద ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోలీసులను తీసుకొచ్చి వాళ్ళు చేయి వేసుకోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా కాళ్ళు చేతులు విరగొట్టడానికైనా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉందని చెప్పి ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ముఖ్యమంత్రి మీ దగ్గర పెట్టుకుంటే జాగ్రత్తగా వాడాలి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి వాడాలి, శాంతి భద్రత కాపాడడానికి ప్రభుత్వం ఉన్నది, మీ పార్టీ ఉన్నది. కానీ ఈ రకంగా వ్యక్తిగతంగా కక్షల కోసం వాడుకున్న మాత్రం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.